హాయ్ అండి, welcome to Hi Amma vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ muskmelon juice అండి. muskmelon juice ఏం లేదండి, చాలా సింపుల్. మస్క్ మెలన్తో మిల్క్ షేక్ చేసుకోవచ్చు, జ్యూస్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ muskmelon juiceని చూపించబోతున్నానండి ఎలా చేయాలో. మనకి ఇప్పుడు సమ్మర్ కదా, కంపల్సరీగా మనం మస్క్ మెలన్ తీసుకోవాల్సిందేనండి. ఎందుకంటే దీనిలో అన్నీ విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. సోడియం తక్కువ ఉండే వాళ్ళకి ఈ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మెయిన్లీ ఇది సోడియం రిచ్ జ్యూస్ అండి. muskmelon juice అంటే డైలీ వన్ గ్లాస్ తీసుకుంటే మనకి సరిపడే సోడియం వస్తుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ డ్రింక్ తాగితే మనకి మంచి వెయిట్ లాస్ రిజల్ట్ వస్తుందండి. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ డ్రింక్ వల్ల. ఈ సమ్మర్లో కంపల్సరీగా ఇది మనం రోజుకు ఒక గ్లాస్ తాగితే మనకి చాలా చలవ చేస్తుందండి. బాడీ డీహైడ్రేషన్ వల్ల నెక్స్ట్ ఈ సమ్మర్కి వేడి చేసేస్తుంది కదా, అలా కాకుండా ఈ జ్యూస్ రోజుకు ఒక గ్లాస్ కానీ తీసుకున్నట్టయితే మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ నేను ఒక muskmelon తీసుకున్నానండి. దానికి ఎడ్జ్ కట్ చేసుకొని లోపల ఉన్న పిక్కల్ని ఫస్ట్ తీసేసాను. తీసేసి ఇప్పుడు లోపల ఉన్న గుజ్జంతా ఒక గరిటె పెట్టి స్కూప్ చేసేసాను. ఇప్పుడు అదంతా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవడమే. మనం మిల్క్ షేక్ చేసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఈ ముక్కలు వేసాక కొంచెం మిల్క్ వేసుకొని షుగర్ వేసుకోవడమే. ఇక్కడ నేను జస్ట్ జ్యూస్ చేస్తున్నానండి. సో నేను ఇక్కడ ఫస్ట్ కొంచెం జ్యూస్ కొట్టేశాక మళ్ళీ షుగర్ కావాల్సినంత షుగర్ వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవడమే. షుగర్ అవసరం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, నార్మల్గానే తీయగానే ఉంటుంది ఇది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న జ్యూస్ని మనం ముందుగా స్క్రేప్ చేసాం కదా, మిగిలిపోయిన muskmelon తాలూకా డొక్కు ఉంది కదా, అందులో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి వెరైటీగా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అందులో వేసుకొని తాగితే మంచి టేస్టీగా ఉంటుంది ఇంకా. సో మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. కంపల్సరీగా ఈ వేసవిలో రోజు తాగాల్సిన జ్యూస్ అండి. మన బాడీలో ఉన్న సోడియం చెమట వల్ల పోతుంది కదా, కంపల్సరీగా ఈ జ్యూస్ తాగాలి. Thanks.